సో ఇది కూడా డెకరేషన్ చేశారండి. క్లే పాట్ మీద ఇలాగ మిర్రర్ వర్క్లో చేశారనమాట. డెకరేషన్ చూడండి ఎంత బాగుందో. ఇవేంటంటే all over India and world కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది.
మ్యారేజ్ రిలేటెడ్ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి మేడం. పూజ రిలేటెడ్ ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి. జర్మన్ సిల్వర్ అవైలబిలిటీ ఉంటాయి అండ్ బ్రాస్ ఐటమ్స్ అవైలబిలిటీ ఉంటాయి, idols అవైలబిలిటీ ఉంటాయి, return gifts all are availability ఉంటాయి మేడం.
okay, ఏ అకేషన్కైనా సరే ఇక్కడ back drops అవైలబుల్గా ఉంటాయి. స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు ప్యూర్ బ్రాస్లో అన్ని రకాల idols దొరుకుతాయి. దియాస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. హైదరాబాద్లో విత్ ఇన్ 4 అవర్స్లో మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా డెలివరీ చేస్తారు. పూల జడలు, ఇందులో కూడా ఫ్లవర్స్ ఇలాగ స్టోన్ మోడల్లో కావాలనుకున్నా సరే అమ్మవారి డెకరేషన్కి యూజ్ చేసుకోవచ్చు, పెళ్ళిళ్ళకి కూడా యూజ్ చేసుకోవచ్చు.
డిజైన్ అండ్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ అనేవి చేంజ్ అవుతుంటాయి మేడం. స్టార్టింగ్ ప్రైస్ అయితే 150 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
చూడండి సీతారాముల ఫ్రేమ్ ఎంత బాగుందో. ఇవి ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్ ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఇలాంటివి చాలా బాగుంటాయి. మీనాకారి ట్రేస్ ఇవి కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి బట్టలు పెట్టేటప్పుడు ఇలాగా డెకరేషన్ చేసి ఇందులో కానీ ప్లేస్ చేసి ఇస్తే లుక్. పిఓపి బేస్ కూడా ఇప్పుడు ఎక్కువ ప్రెజెంట్ బాగా యూజ్ చేస్తున్నారు. లీవ్స్ కూడా అన్నీ కూడా రియల్గా ఉంటాయి విత్ బనానాస్తో, చాలా బాగున్నాయి అన్నమాట. Hi hello yes, welcome back to our channel. ఈ వీడియోలో నేను వచ్చేసాను Hyderabad Ameenpur Raghavendra Nagar colony plot number 3లో ఉన్నటువంటి శ్రీ యజ్ఞ పూజా సామాగ్రి స్టోర్స్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఏంటంటే all type of pooja items అలాగే వెడ్డింగ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. Return gifts కానివ్వండి, జర్మన్ సిల్వర్లో, అలాగే పెళ్ళికి సంబంధించిన ప్రతి వస్తువు దొరుకుతుంది. అండ్ ఐడల్స్లో కూడా మీకు అన్ని రకాల కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. సో మనకి ఏంటంటే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ షాపింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీరు స్టోర్ అయినా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. లేట్ చేయకండి, వీళ్ళ దగ్గర ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి అలాగే ప్రైస్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. సో మనతో పాటు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి సేల్స్ మేనేజర్ అయినటువంటి తేజ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ చెప్పండి సార్, మీ స్టోర్లో ఏ టైప్ ఆఫ్ కలెక్షన్స్ దొరుకుతాయి?
మ్యారేజ్ రిలేటెడ్ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి మేడం. పూజ రిలేటెడ్ ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి. జర్మన్ సిల్వర్ అవైలబిలిటీ ఉంటాయి అండ్ బ్రాస్ ఐటమ్స్ అవైలబిలిటీ ఉంటాయి, idols అవైలబిలిటీ ఉంటాయి, return gifts all are availability ఉంటాయి మేడం.
okay, స్టార్టింగ్ ఏ ప్రైజెస్ నుంచి ఉంటాయి?
స్టార్టింగ్ 40 రూపీస్ నుంచి starting madam.
Okay,
Depends upon model క్వాలిటీని బట్టి ప్రైజెస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి మేడం.
సో మరి ఈరోజు ఏ టైప్ ఆఫ్ కలెక్షన్స్ చూపించబోతున్నారు?
ఈరోజు మనం వెడ్డింగ్ రిలేటెడ్ ఐటమ్స్ చూడబోతున్నాం madam. And Varalakshmi item related చూడబోతున్నాం. And brass items and German silver 4 categories అయితే కవర్ చేయబోతున్నాం మేడం.
సో మరి లేట్ చేయకుండా కలెక్షన్స్ చూసేద్దాం.
Okay madam.
So first ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
ఉంగరాల బిందెలు మేడం, మ్యారేజ్కి యూస్ చేయడానికి
ఓకే, సో చూడండి ఇలాగా నీట్గా పెయింట్ అనేది ఫాయిల్ ప్రింటింగ్ అనేది వేసి ఇలాగ స్టోన్ వర్క్ అనేది మిర్రర్ వర్క్ అనేది డిజైన్ చేశారు. అంతా కూడా డెకరేషన్ ఐటమ్ అనమాట. ఇవి ఏంటంటే పెళ్ళిలో ఉంగరాల బిందెల కోసం వాడతారు కదా, ఇప్పుడు ఇలాంటి డిజైన్స్ యూజ్ చేస్తున్నారండి. ఇందులో కూడా సైజెస్ అండ్ డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మీరు చూడొచ్చు ఇక్కడ ఇలాగ షెల్స్లో మిర్రర్ వర్క్లో కావాలనుకున్నా, ఇలా కంప్లీట్ రెడ్ వైట్ స్టోన్ వర్క్లో కావాలనుకున్నా, ఇలా మల్టీ కలర్లో డిజైన్ ప్యాటర్న్లో కావాలనుకున్నా సరే అవైలబుల్గా ఉంటాయి. సో సార్ ఇందులో కస్టమైజేషన్ ఉంటుందా?
ఉంటుంది మేడం. మీకు ఏ డిజైన్ చూపించినా కస్టమైజ్ చేసి మీకు డెలివరీ చేస్తాం madam.
ఓకే, ఓకే Okay
Next item madam, మట్టి కూరాడకుండా మేడం, మ్యారేజ్లోనే యూజ్ చేస్తారు.
okay okay. సో ఇది కూడా డెకరేషన్ చేశారండి. క్లే పాట్ మీద ఇలాగ మిర్రర్ వర్క్లో చేశారనమాట. డెకరేషన్ చూడండి ఎంత బాగుందో. సో ఇందులో కూడా డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. శాంపుల్గా కొన్ని డిజైన్స్ అనేవి ప్లేస్ చేశారనమాట కస్టమర్స్కి ఐడియా కోసము. మీకు ఇందులో కూడా కస్టమైజేషన్ ఉంటుంది. ఇందులో సైజెస్ కూడా దొరుకుతాయి కదా?
సైజెస్ కూడా దొరుకుతాయి మేడం, కస్టమైజేషన్ కూడా ఉంటుంది.
ఓకే. సో నెక్స్ట్ ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
నెక్స్ట్ కొబ్బరి కుడుకలు మేడం, తలంబరాల కోసం.
ఓకే, తలంబ్రాలకి యూజ్ చేస్తారు కదా. చూడండి రియల్ కోకోనట్కి ఇలాగ డెకరేషన్ చేశారనమాట. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇలాగ నీట్గా బాక్స్ ప్యాకింగ్ చేస్తారనమాట. All over world courier facility ఉంటుంది కాబట్టి మీరు ఏ కంట్రీలో ఉన్నా సరే కొరియర్ చేస్తారు. ఇలాగ నీట్గా ప్యాక్ చేసి మీకు ఎటువంటి డ్యామేజ్ ఉండదన్నమాట ప్రోడక్ట్కి వచ్చేసరికి. ఇందులో కూడా డిజైన్స్ అనేవి ఇలాగ బాక్స్లో ప్లేస్ చేసి ఇక్కడ డిస్ప్లే చేశారనమాట. మీరు కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. సో ఇవి కాస్ట్ ఎలా ఉంటాయి సార్?
కాస్ట్ పేర్ 350 మోడల్ని బట్టి మేడం, 200 నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
ఓకే
200 నుంచి మోడల్ని బట్టి డిఫరెన్స్ వస్తుంటుంది మేడం ప్రైజెస్లో.
okay. సో నెక్స్ట్ ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
సానపీటలు మేడం, మ్యారేజ్లో యూజ్ చేసేది.
ఓకే, సానపీటలు కూడా చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో, చాలా బాగుందన్నమాట. పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి డ్రెస్కి మ్యాచ్ అయ్యేటట్టు కావాలనుకుంటే అలా కలర్ కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇందులో కూడా స్టోన్స్ డిజైన్స్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి డాల్స్ చూస్తున్నామండి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అనమాట. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇది పసుపు దంచేటప్పుడు చూడొచ్చు, 5 ముత్తైదువులతో ఇలా డెకరేషన్ చేశారు. రింగ్ సెరమనీకి కానివ్వండి, ఇలాగ డాల్స్ అనేవి చాలా ఉంటాయి. అండ్ మీకు హౌస్ వార్మింగ్ కావాలనుకున్నా, బేబీ షో ఫంక్షన్స్కి కావాలనుకున్నా సరే వీళ్ళు కస్టమైజేషన్ చేస్తారు. ఇవి వచ్చేసరికి తలంబ్రాలు అనమాట. ధర్మాకోల్లో ఇలా మల్టీ కలర్స్లో ప్యాక్తో వస్తుంది. మీరు ఇలా అయినా సరే తీసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు ఎక్కువ ఇలాగ పర్ల్స్లో యూజ్ చేస్తున్నారు కదా, ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ దొరుకుతాయండి. ఇలా ప్యాక్ చేస్తారనమాట. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ మీరు పిక్ చేసుకోవచ్చు. సో ఇవి వచ్చేసరికి ట్రేస్ అనమాట, మీనాకారి ట్రేస్. ఇవి కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి బట్టలు పెట్టేటప్పుడు ఇలాగా డెకరేషన్ చేసి ఇందులో కానీ ప్లేస్ చేసి ఇస్తే లుక్ వైజ్ బాగుంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది అనమాట. ఇందులో కూడా సైజెస్ దొరుకుతాయి. అండ్ ఇవి వచ్చేసరికి హల్దీ ఫంక్షన్కి జ్యువెలరీ ఐటమ్స్, ఇలా ఫ్లవర్ డెకరేషన్స్లో ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. మీకు ఎల్లోయే కాకుండా ఇలా పింక్లో కావాలనుకున్నా, డిఫరెంట్ కలర్స్లో కావాలనుకున్నా సరే అవైలబుల్గా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇలా పసుపు కుంకుమ చూస్తున్నామండి. వాయనాలు ఇచ్చేటప్పుడు ఇస్తారు కదా, వెడ్డింగ్స్ కానివ్వండి, అలాగే పూజలు చేసుకునేటప్పుడు. ఇవేంటంటే 6 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇలాగ లీఫీ మోడల్లో పసుపు కుంకుమ జనరల్గా రెగ్యులర్గా యూజ్ చేసుకునే మోడల్. ఇందులో కొంచెం డిఫరెంట్ మోడల్స్లో కావాలనుకుంటే ఇలాగ పర్ల్ రింగ్ టైప్ ఇలా డిజైన్ చేశారు. ప్యాకింగ్తో వస్తాయండి. ప్యాకింగ్లో ఎన్ని పీసెస్ ఉంటాయి అన్ని పీసెస్ తీసుకోవాలి. ఇలాగ లీఫీ ప్యాటర్న్లో కావాలనుకుని ఇక్కడ చూడండి, వినాయకుడి లాకెట్ లాగా డిజైన్ చేసి ఇలా లీఫీ ప్యాటర్న్ లాగా డిజైన్ చేశారు పసుపు కుంకుమ. సో మీకు ఇలాగొద్దు, కొంచెం ఫ్యాన్సీ లుక్లో కావాలనుకుంటే ఇలాగ పికాక్ డిజైన్లో కూడా అవైలబుల్గా ఉంటాయి.
అండ్ ఇలా మీనాకారి టచ్అప్లో కావాలి అని అనుకుంటే మీనాకారి టచ్అప్లో ఇలా పసుపు కుంకుమకి 2 ట్రేస్ లాగా డిజైన్ చేశారు. పికాక్ మోడల్లో హైలైట్ అవుతూ వస్తుంది. ఇలా రౌండ్ ప్లేట్ షేప్ మోడల్లో కూడా డిజైన్ చేశారనమాట. ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి. వెడ్డింగ్ పర్పస్ అంటే మీకు నార్మల్గా కావాలి సింపుల్గా అనుకున్నా కొంచెం హెవీ లుక్లో మీనాకారి టచ్అప్లో కావాలనుకున్నా సరే అవైలబుల్గా ఉంటాయి. ఈ కలెక్షన్ ఏంటి సార్?
సారీ పెట్టడానికి బుట్టలు మేడం, వెదురువే, పైన మీకు డెకరేషన్తో వస్తాయి.
ఓకే
ఇందులో కూడా కస్టమైజేషన్ ఉంటుంది మేడం.
ఓకే, ఇందులో ఫ్యాబ్రిక్ లాగా డిజైన్ చేశారండి ఇలా డెకరేషన్తో. ఇందులో కూడా సైజెస్ కావాలి, బిగ్ సైజ్లో కావాలనుకున్నా స్మాల్ సైజ్లో కావాలనుకున్నా సరే కస్టమైజేషన్ ఉంటుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్
బాసింగాలు మేడం, మ్యారేజ్కి యూజ్ చేసేవి.
ఓకే,
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి, కస్టమైజేషన్స్ ఉంటాయి,
మీకు ఇలాగ స్టోన్ మోడల్లో సీజెడ్ ప్యాటర్న్లో సింపుల్గా కావాలనుకున్నా హెవీ లుక్లో కావాలనుకున్నా సరే అవైలబుల్గా ఉంటాయి.
అవైలబిలిటీ ఉంటుంది.
2 పేర్ లాగా బాక్స్ లాగా వస్తుంది, 2 పేర్ లాగా తీసుకోవాలి. సో ఇవేంటంటే బ్యాంగిల్స్ అండి. ఇవి కూడా వాయనాలు ఇచ్చేటప్పుడు వెడ్డింగ్ పర్పస్ కూడా యూస్ చేస్తూ ఉంటారు కదా. ఇందులో కూడా మీకు బాక్స్ ప్యాటర్న్లో వస్తాయి. 3 డజన్స్ లాగా డిజైన్ చేశారు. ఓకే, ఇది ఎంత పడుతుందండి bangles?
Bangle starting 20 rupees నుంచి ఉంది madam dozen,
okay, dozen 20 rupees నుంచి ఉంటాయి. మీకు ఎన్ని pieces కావాలనుకుంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు, కొరియర్ చేస్తారు.
depends upon model బట్టి.
And all over India and world కూడా కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసరికి గార్లాండ్స్ అనమాట. ఇందులో కూడా సైజెస్ ఉంటాయి. వెడ్డింగ్ పర్పస్ కానివ్వండి, అలాగే దేవుళ్ళకి కూడా పటాలకి idols కూడా మీరు వేసుకోవచ్చు గార్లాండ్స్. ఇందులో కూడా సైజెస్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు ఇలాగ పర్ల్ మోడల్లో కావాలనుకున్నా సరే డిజైన్స్ చాలా దొరుకుతాయి. నెక్స్ట్ ఈ కలెక్షన్ ఏంటండి?
కర్పూర దండలు మేడం, మ్యారేజ్కి యూజ్ చేసేవి.
ఓకే
ఇందులో మీకు కస్టమైజేషన్ విత్ నేమ్స్తో కూడా అవైలబిలిటీ ఉంటాయి మేడం.
ఓకే, ఇవి కస్టమైజేషన్ కూడా చేస్తారండి. మీకు నేమ్స్తో కావాలనుకుంటే నేమ్స్ లాగా డిఫరెంట్ మోడల్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఇవి వచ్చేసరికి back drops చూస్తున్నామండి. ఏ అకేషన్కైనా సరే ఇక్కడ back drops అవైలబుల్గా ఉంటాయి. ఇవి సైజెస్ ఎలా ఉంటాయండి?
5 feet by 8 feet ఉంటుంది మేడం.
ఓకే
స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 250 నుంచి మీకు స్టార్టింగ్ ఉంటాయి మేడం.
ఓకే, డిఫరెంట్ థీమ్స్ ఉంటాయి కదా back drops.
డిఫరెంట్ థీమ్స్ ఉంటాయి మేడం. దగ్గర దగ్గరగా మీకు 60 మోడల్స్ వరకు ఉంటాయి విత్ different థీమ్స్తో.
Okay okay okay, so ఇది సైజ్ ఎలా ఉంటుందండి? కొంచెం డిఫరెంట్ సైజ్లో ఉంది కదా.
హైట్ వచ్చి 5 ఫీట్ వస్తుంది మేడం, విత్ వచ్చి 8 ఫీట్ వస్తుంది.
ఓకే
మీకు ఏదైనా సైజ్ సేమ్ ఉంటుంది మేడం. డిజైన్ మారితే వర్టికల్ హారిజాంటల్ షేప్ మారుతుంది తప్ప సైజ్ అయితే సేమ్ సేమ్ సైజ్ ఉంటుంది మేడం.
ఓకే, సో ఇదే థీమ్ అండి.
అన్నప్రాసన్నకి మేడం,
ఓకే, అన్నప్రాసనకి ఏంటంటే ఈ థీమ్ అనేది యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీకు డిఫరెంట్ అకేషన్స్కి డిఫరెంట్ థీమ్స్లో దొరుకుతాయండి. సో చిన్ని కృష్ణుడితో ఇలా డిజైన్ చేశారు. సో ఇదే థీమ్ అండి.
వరలక్ష్మీ వ్రతానికి మేడం
సో ఇప్పుడు వరలక్ష్మి వ్రతం రాబోతుంది కాబట్టి దానికోసం స్పెషల్గా డిజైన్ చేసిన థీమ్ అండి. మీకు చూడొచ్చు, కలర్ఫుల్గా ఉంటుంది కంప్లీట్గా. బనానా ట్రీస్తో కంప్లీట్ డిజైన్ అనేది బాగా హైలైట్ అవుతూ వస్తుంది. ఇవి ఎంత ఉంటాయి సార్? కాస్ట్ ఎలా ఉంటాయి?
250 మేడం.
ఓకే, 250 ఉంటాయి. ఇందులో సైజెస్ ఏమైనా డిఫరెంట్ ఉంటాయా?
సైజెస్ ఉంటాయి మేడం. 4x4 ఉంటుంది, 5x4 ఉంటుంది. మీకు 4x4 వచ్చి 150 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే
5x8 వచ్చి మీకు 250 నుంచి స్టార్టింగ్ ఉంటుంది మేడం.
ఓకే, సో ఇవి వచ్చేసరికి అడ్డు తెరలండి, పెళ్ళిలో యూజ్ చేసుకుంటారు కదా. ఇవి ఏ సైజ్ వస్తాయండి?
4 feet by 5 feet వస్తుంది మేడం.
ఓకే, ఇవి ఎలా ఉంటాయి కాస్ట్?
ఈ కాస్ట్ మీకు 150 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మేడం. మోడల్స్ని బట్టి ప్రైజెస్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి.
నేమ్స్ కూడా డిజైన్ చేస్తారా?
కస్టమైజేషన్ చేసి ఇస్తాం మేడం. మీకు నేమ్స్ కావాలంటే కస్టమైజేషన్ చేసి ప్రొవైడ్ చేస్తాం మేడం.
ఓకే. వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదండి, వాటి కోసం స్పెషల్గా డాల్స్ చూపిస్తున్నాను, అమ్మవారి విగ్రహాలు అనమాట. ఇలా చూడొచ్చు, సింపుల్గా చిన్న సైజ్ 800 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. విత్ జ్యువెలరీతో పాటు ఇలాగ శారీ డ్రేపింగ్తో డిజైన్ చేశారు. అండ్ సింపుల్గా కావాలనుకుంటే 800 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ దొరుకుతాయండి. మీకు ఇలా రెడ్లో కొంచెం బిగ్ సైజ్లో ఇలా కొప్పుతో జడతో అందంగా కావాలనుకుంటే ఇది ఒక ప్రైస్ ఉంటుంది. ఇందులో కూడా సైజెస్ మీరు చూడొచ్చు. జ్యువెలరీ కూడా సింపుల్ జ్యువెలరీలో కావాలనుకున్నా, హెవీ లుక్లో కావాలనుకున్నా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, మీకు గ్రీన్ కావాలనుకున్నా, రెడ్లో కావాలనుకున్నా సరే ఇలా అమ్మవారిని అందంగా డెకరేషన్ చేశారనమాట. ఇప్పుడు ప్రెసెంట్ టైం అనేది ఉండట్లేదు కాబట్టి డెకరేషన్ చేసిన అమ్మవార్లని ఎక్కువ పర్చేస్ చేస్తున్నారండి. ఇవి ఏంటంటే all over India and world కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. ఇలా సింహాసనం మీద కూర్చున్న అమ్మవారు కానివ్వండి, ఇలా చూడొచ్చు. హెవీ జ్యువెలరీ లుక్లో కావాలనుకుంటే చూడండి, హెవీ జ్యువెలరీ లుక్లో కంప్లీట్గా బ్రైట్ పర్పుల్ కలర్లో శారీ డ్రేపింగ్తో డిజైన్ చేశారనమాట. ఇది డిఫరెంట్ సైజెస్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఎగ్జాక్ట్ ప్రైస్ కావాలనుకుంటే వాట్సాప్ చేశారనుకోండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, మీరు అలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
మ్యారేజ్ అయిన తర్వాత శ్రీనివాస కళ్యాణం చేస్తారు కదా మేడం, దానికోసం డాల్స్ ఫేసెస్ సపరేట్ వస్తాయి మేడం. కావాలంటే మీరు ఫేసెస్ మార్చుకుని కూడా యూజ్ చేసుకోవచ్చు విత్ డాల్స్.
ఓకే
మీకు వితౌట్ ఫేస్ కూడా అవైలబిలిటీ ఉంటాయి మేడం.
ఓకే, మీరు ఓన్లీ ఫేస్ డెకరేషన్ చేసుకుంటాం, జ్యువెలరీ సెపరేట్గా తీసుకుంటాం అనుకుంటే మీరు ఇలాగా ఓన్లీ శారీ డ్రేపింగ్తో వస్తుందండి. అమ్మవారి విగ్రహం వచ్చేసరికి మీరు ఫేస్, జ్యువెలరీ, డెకరేషన్ అంతా కూడా మీరు సెపరేట్గా చేసుకోవచ్చు. ఇందులో కూడా బిగ్ సైజ్ నుంచి స్మాల్ సైజ్, మీకు సింపుల్గా కావాలనుకుంటే స్మాల్ సైజ్ వరకు అవైలబుల్గా ఉంటాయి. ఇలా కలర్ కాంబినేషన్స్లో డిఫరెంట్ కలర్స్లో శారీస్తో డ్రేప్ చేశారనమాట.
మీకు సపరేట్గా ఫేసెస్ కూడా వస్తాయి మేడం.
సో
ఇది POP face
ఓకే, POP base కూడా ఇప్పుడు ఎక్కువ ప్రెజెంట్ బాగా యూజ్ చేస్తున్నారు. సో చూడొచ్చు, నీట్ ఫినిషింగ్ ఉంటుందండి పిఓపి ఫేస్లో. ఇలా జ్యువెలరీతో డిజైన్ చేశారనమాట, చాలా బాగుంది. మీరు ఇలాగా సెపరేట్గా డిఫరెంట్ ఇలా తీసుకుని ఇలా కూడా ప్లేస్ చేసుకుని ఇలా జ్యువెలరీ అనేది డెకరేషన్ చేసుకుని చేసుకోవచ్చు. సెపరేట్ సెపరేట్గా అయినా సరే తీసుకోవచ్చు, మీకు కంప్లీట్ సెట్లా కావాలనుకుంటే సెట్లా అయినా సరే పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇవి వచ్చేసరికి డోర్ హ్యాంగింగ్స్ అండి. ఇవి ఏంటంటే హౌస్లో డెకరేషన్ పర్పస్ ఎంట్రన్స్ డోర్కి యూజ్ చేసుకోవచ్చు. అలాగే పూజా రూమ్ కూడా ఇలాంటి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో పర్ల్స్ డిజైన్స్లో కావాలనుకున్న ఇలా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉంటాయి. కంప్లీట్ ఓన్లీ పర్ల్స్లో కావాలనుకుంటే వైట్ పర్ల్స్లోనే డిజైన్ చేశారు. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ అనమాట హ్యాంగింగ్స్. ఇవి ఏంటంటే బ్యాక్ డ్రాప్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు డెకరేషన్ పర్పస్. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ దొరుకుతాయి అండ్ సైజెస్ కూడా డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
వరి మేడం, న్యాచురల్ మొత్తం అంతా వరితో చేసినది.
ఓకే ఓకే
డెకరేషన్ పర్పస్ మీకు న్యాచురల్గా కావాలనుకున్న వాళ్ళు దీన్ని యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఓకే, వెడ్డింగ్ పర్పస్ కూడా కొంచెం ట్రెడిషనల్ లుక్లో కావాలనుకుంటే ఇలాంటివి యూజ్ చేసుకోవచ్చు.
సో ఇవి కూడా పర్ల్ హ్యాంగింగ్స్, అలాగే గోల్డ్ బాల్స్ హ్యాంగింగ్స్, ఇలా ఫ్లవర్ హ్యాంగింగ్స్ కావాలి ఆర్టిఫిషియల్ అనుకుంటే ఇలా ఫ్లవర్ హ్యాంగింగ్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇక్కడ చూడండి, మామిడి తోరణాలు అంటారు కదా, అలాగే ఆర్టిఫిషియల్లో మ్యాంగో తోరణాలు అనమాట. ఇందులో గోల్డెన్ ఉంటుంది, ఇలాగా గ్రీన్ కలర్ కాంబినేషన్లో కావాలనుకుంటే సరే అవైలబుల్గా ఉంటాయి. ఇందులో ఇవన్నీ కూడా డోర్ హ్యాంగింగ్స్ డిజైన్స్ చూడొచ్చు. డిజైన్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఫ్యాన్సీ లుక్లో కావాలనుకున్నా, ట్రెడిషనల్ లుక్లో కావాలనుకున్నా సరే ఇక్కడ ఈజీగా దొరుకుతాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి జర్మన్ సిల్వర్ ఐటమ్స్ చూస్తున్నామండి. ఇలాగ చిన్న బౌల్స్ 90 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి కలెక్షన్స్. ఇవేంటంటే రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. అన్నప్రాసన కానివ్వండి, డిఫరెంట్ అకేషన్స్ కూడా బల్క్ లాగా ఎన్ని పీసెస్ కావాలనుకుంటే అన్ని పీసెస్ కొరియర్ చేస్తారు. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉంటాయి. ఇలా డిజైన్లో కావాలనుకున్నా, ప్లెయిన్లో కావాలనుకున్నా. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇలా పసుపు కుంకుమ దియాస్కి ఇలాంటి మీనాకారి టచ్అప్లో బౌల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి విత్ క్యాప్ అనమాట. ఇందులో కూడా మోడల్స్ దొరుకుతాయి. మీకు సింగిల్ పీస్లా కావాలనుకున్నా, పెయిర్లా కావాలనుకున్నా సరే పర్చేస్ చేసుకోవచ్చు. అని చూడండి, పికాక్ హ్యాంగింగ్స్ లాగా డిజైన్ చేశారు. ఇవి కూడా పసుపు కుంకుమ కోసం రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది ఫినిషింగ్ కూడా, అండ్ వెయిట్ కూడా హెవీ వెయిట్ ఉంటుందండి. సో ఇక్కడ వచ్చేసరికి పీటలు చూస్తున్నాం అనమాట. ఈ పీటలు ఏంటంటే చిన్న సైజు పూజా రూమ్లో విగ్రహాలు పెట్టుకోవడానికి ఇలా యూజ్ చేసుకుంటారు కదండి, వాటి కోసం చిన్న సైజ్ నుంచి పీటలు అవైలబుల్గా ఉంటాయి. ప్యూర్ జర్మన్ సిల్వర్, ఇందులో కూడా సైజెస్ దొరుకుతాయి. అండ్ ఇవేంటంటే మందిరాల్లో కూడా చిన్న సైజు నుంచి చూడొచ్చు, ఇలాగ పెద్ద సైజు వరకు ప్యూర్ జర్మన్ సిల్వర్లో అవైలబుల్గా ఉంటాయి. ఇలా 4 కప్ బౌల్స్ కానివ్వండి, ఇలా చూడొచ్చు పికాక్ డిజైన్లో. ఇందులో కూడా సైజెస్ స్మాల్ సైజు, ఇలాగ బిగ్ సైజులో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్యూర్ జర్మన్ సిల్వర్లో చూస్తున్నాము. ట్రేస్ కూడా ఇవేంటంటే డెకరేషన్ పర్పస్ కానివ్వండి, గిఫ్టింగ్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి. ఇవి కూడా ప్యూర్ జర్మన్ సిల్వర్. ఇలా అష్టలక్ష్మి చెంబులు కలసం కోసం యూజ్ చేసుకుంటారు కదా, ఇలా అష్టలక్ష్మి చెంబులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దియాస్లో కూడా సైజెస్ డిజైన్స్ దొరుకుతాయి. సో ఇలా వచ్చేసరికి ఇలా పూజ తాళి చూస్తున్నామండి. సింపుల్గా కావాలనుకుంటే ఇలా పూజ తాళి కూడా సెట్ లాగా వస్తుంది. బెల్ విత్ ప్లేట్ అండ్ దియా కోసం ఇలాగ కంప్లీట్ సెట్ అనమాట. అండ్ ఇవేంటంటే ప్రసాదం బౌల్స్ విత్ హ్యాంగ్ లెగ్స్తో పాటు వస్తుందండి. ఇలా ఫ్లవర్ డిజైన్లో డిజైన్ చేశారు. ఇందులో కూడా సైజెస్ డిజైన్స్ దొరుకుతాయి. సో ఇవి వచ్చేసరికి బ్రాస్లో చూస్తాము. ఇలాగ ఫ్రూట్ బౌల్స్ డెకరేషన్ పర్పస్ లేదంటే రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్యూర్ బ్రాస్ వస్తుందన్నమాట. ఇందులో కూడా డిజైన్స్ దొరుకుతాయండి. మీకు ఇలాగ ఫ్లవర్ ప్యాటర్న్లో కావాలనుకుంటే సైజెస్తో పాటు ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో బౌల్స్ అవైలబుల్గా ఉంటాయి. సో చూడండి, చిన్న మసాలా బాక్స్ అన్నమాట. చిన్నగా కావాలి అనుకుంటే ఇలా చిన్నగా కూడా అవైలబుల్గా ఉంటాయి. పూజ రూమ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. పసుపు కుంకుమ ఇవన్నీ కూడా వేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది. సో ఇందులో కూడా బిగ్ సైజ్ కావాలనుకుంటే బిగ్ సైజ్లో కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఇవన్నీ కూడా దియాస్ అండి. దియాస్లో మోడల్స్ అనమాట. ఇలా బెల్స్ కావాలి బిగ్ సైజ్లో అనుకుంటే ఇలా బెల్స్ కూడా. ఇవి ఏంటంటే గుళ్ళకి వాటికి గిఫ్టింగ్ పర్పస్ ఇస్తారు కదా, కంప్లీట్ బ్రాస్లో చూస్తున్నాం. ఇందులో కూడా సైజెస్ అవైలబుల్గా ఉంటాయి, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు దొరుకుతాయి. సో ఇవన్నీ చూడొచ్చండి, బ్రాస్లో idols అనమాట. శివలింగం కానివ్వండి, నంది కానివ్వండి, ఇలాగ idols చూసుకున్నట్లయితే రాధాకృష్ణులు, కవ్వన్ కాఫ్, వినాయకుడు, ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు ప్యూర్ బ్రాస్లో అన్ని రకాల idols దొరుకుతాయి. దియాస్ కూడా అవైలబుల్గా ఉంటాయి, డిఫరెంట్ మోడల్స్ అనమాట. కొంచెం కంప్లీట్గా ట్రెడిషనల్ లుక్లో కావాలి అని అనుకుంటే ఇలాంటివి చూస్ చేసుకోవచ్చు. రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయి. ఇలా హ్యాంగింగ్ దియాస్ కావాలి అనుకుంటే ఇలా పికాక్లో హ్యాంగింగ్ దియాస్ కూడా ప్యూర్ బ్రాస్లో అవైలబుల్గా ఉంటాయి. సో ఇవి చూడండి, ఇవి ఏంటంటే return gift purpose glass item. Front and back కూడా చూడొచ్చు, సేమ్ డిజైన్ వస్తుంది. వినాయకుడు కార్లో ప్లేస్ చేసుకోవడం కానివ్వండి, return gifts కూడా చాలా బాగుంటాయి. ఇందులో కూడా సైజెస్ అండ్ ప్రైస్ కూడా 70 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. సైజెస్, కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇలా మీనాకారి ఎలిఫెంట్స్ కానివ్వండి, డెకరేషన్ పర్పస్. ఇక్కడ ఇవే మెటల్ వస్తాయి sir?
Marble dust madam.
Okay, marble డస్ట్తో ఇలా idols కూడా చేశారనమాట. ఈ idols కూడా అవైలబుల్గా ఉంటాయి. విత్ మీకు ఓన్లీ వుడ్తో కావాలనుకుంటే వుడెన్లో కూడా ఇలా idols అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో సార్, మీ షాప్లో రెంట్కి కొన్ని ఐటమ్స్ ఇస్తారని నేను విన్నాను, అవి ఏమేమి ఐటమ్స్ ఉంటాయో చెప్పండి.
రోలు రోకలి సెట్ ఉంటుంది మేడం, తిరగలి ఉంటుంది, హోమగుండం ఉంటుంది, సత్యనారాయణ స్వామి మండపం ఉంటుంది, పెళ్లిపీట ఉంటుంది, కాడి ఉంటుంది.
ఓకే
అండ్ వీటితో పాటు విగ్రహాలు కూడా మనం రెంట్స్కి అయితే ఇస్తాం మేడం.
ఓకే. సో ఇప్పుడు వచ్చేసరికి పీటలు చూస్తున్నామండి. ఇవి ఏంటంటే పెళ్ళిళ్ళకి, పూజలకి అండ్ వ్రతాలకి కూడా వాడొచ్చు అనమాట. వుడెన్లో కావాలనుకున్నా, మీనాకారి టచ్అప్లో కావాలనుకున్నా, ఇలా వైట్ మెటల్లో కావాలనుకున్నా సరే ఆల్ డిజైన్స్ అండ్ సైజెస్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఈ ప్రైజెస్ ఎలా ఉంటాయి? స్టార్టింగ్
150 నుంచి స్టార్టింగ్ ఉంటాయి మేడం. మీకు బ్రాస్లో కూడా అవైలబిలిటీ ఉంటాయి మేడం.
డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది.
అవును మేడం, డిజైన్ అండ్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ అనేవి చేంజ్ అవుతుంటాయి మేడం. స్టార్టింగ్ ప్రైస్ అయితే 150 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
సో ఇవి వచ్చేసరికి అమ్మవారి ఫేసెస్ చూస్తున్నాము. విత్ ఫ్లవర్స్తో హెయిర్ డెకరేషన్తో కావాలనుకుంటే ఇలా 2 మోడల్స్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ మీకు సింపుల్గా ప్లెయిన్గా కావాలనుకుంటే ఇలాగ ప్లెయిన్గా అమ్మవారి ఫేస్ ఉంటుంది. అలాగే శివుడు, విష్ణుమూర్తి, ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఫేసెస్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసరికి జడలు అనమాట, పూల జడలు. ఇందులో కూడా ఫ్లవర్స్ ఇలాగ స్టోన్ మోడల్లో కావాలనుకున్నా సరే అమ్మవారి డెకరేషన్కి యూజ్ చేసుకోవచ్చు, పెళ్ళిళ్ళకి కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగ డెకరేషన్ పర్పస్ జ్యువెలరీ అండి, గాడ్ జ్యువెలరీ అనమాట.
సో idols కి కానివ్వండి, ఎవరికైనా సరే డెకరేషన్ చేసుకోవచ్చు. ఇలాగ పర్ల్ స్టోన్స్తో డిజైన్ చేస్తూ ఇచ్చారు. ఇందులో కూడా 2 మోడల్స్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇలా హెవీ లుక్లో కావాలి, ఎల్లో అనేది బాగా ఎలివేట్ అవ్వాలనుకుంటే ఇందులో కూడా డిజైన్స్ అనేవి దొరుకుతాయి అన్నమాట. ఇలాగ స్టోన్ మోడల్లో కావాలనుకున్నా, సీజెడ్ ప్యాటర్న్లో కావాలనుకున్నా, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో పర్ల్స్లో ఇలాగ కాసుల పేరు అమ్మవారికి వేస్తారు కదా, కాసుల పేరు కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగ క్రౌన్స్ అన్నమాట. సో అమ్మవారికి డెకరేషన్ చేసుకోవడానికి ఇలా క్రౌన్స్ కూడా స్టోన్ మోడల్లో కావాలనుకున్నా ఇలా సింపుల్గా చిన్న సైజు నుంచి చూడొచ్చు, ఇలా మీడియం సైజ్, బిగ్ సైజ్ వరకు క్రౌన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసరికి ఫేస్ డెకరేషన్ చేసుకోవాలి, కోకోనట్కి కానివ్వండి, అలాగే అమ్మవారి ఫేస్కి కూడా ఇలాగా మంచి కొంచెం స్టోన్ లుక్లో కావాలనుకుంటే ఇలా డెకరేషన్ చేసుకోవచ్చు. ఇందులో కూడా స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజు, ఇలా జ్యువెలరీతో పాటు కావాలనుకున్న జ్యువెలరీతో పాటు అవైలబుల్గా ఉంటుంది. ఇవే ప్రైజెస్ నుంచి ఉంటాయి.
అవి 60 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి మేడం. డిపెండ్స్ అపాన్ మోడల్ని బట్టి, సైజుని బట్టి వేరియేషన్ అవుతుంటాయి మేడం.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగా అమ్మవారి పాదాలు, హస్తాలు ఇలాగా గోల్డెన్ ప్లేటెడ్లో చూస్తున్నాము. కంప్లీట్గా స్టోన్ మోడల్లో వస్తాయి. మీకు ఇలాగ ప్లెయిన్లో ఫ్యాబ్రిక్లో కావాలనుకుంటే ఇలా ఫ్యాబ్రిక్లో కూడా 0 సైజ్ నుంచి, చిన్న సైజ్ నుంచి ఇలాగ పెద్ద సైజ్ వరకు దొరుకుతాయి.
అమ్మవారి ఫేస్ మేడం, మనం న్యాచురల్గా డెకరేట్ చేసుకునేటప్పుడు ఫ్లవర్స్ అవి వేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది కదా మేడం. దానికోసం మీకు సపరేట్ ఇవి రెండు మేడం. మీకు బ్యాంగిల్స్ వేసుకోవడానికి ఆ ఫ్లవర్స్ పెట్టుకోవడానికి ఈ సెట్ అనేది యూజ్ అవుతుంది మేడం. ఈ సెట్ మీకు 300 నుంచి స్టార్టింగ్ ఉంటాయి మేడం. సెట్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ మారుతుంటాయి. ఓన్గా డెకరేట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ సెట్ యూజ్ అవుతాయి మేడం.
అనుకున్న వాళ్ళకు ఇవి రెండు తీసుకుంటే యూజ్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసరికి బనానా ట్రీస్ చూస్తున్నామండి. విత్ పాట్స్తో కావాలి, కొంచెం రియల్ లుక్లో కావాలనుకుంటే ఇలాంటివి తీసుకోవచ్చు. లీవ్స్ కూడా అన్నీ కూడా రియల్గా ఉంటాయి విత్ బనానాస్తో, చాలా బాగున్నాయి అన్నమాట. మీకు ఇలాగ కొంచెం సింపుల్గా సైజులో కూడా కొంచెం చిన్న సైజులో కావాలనుకుంటే ఇలా ఆర్టిఫిషియల్లో కూడా సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. సో చూడొచ్చు, గ్రీన్ బనానా లీవ్స్కి అరటిగెలతో పాటు ఉంటాయన్నమాట.
బాగా
ఇందులో కూడా సైజెస్ దొరుకుతాయి. మీకు రియల్గా కావాలనుకున్నా ఇలాగ ఆర్టిఫిషియల్లో కావాలనుకున్నా సరే అవైలబుల్గా ఉంటాయి. సో ఇవి వచ్చేసరికి తాంజావూర్ పెయింటింగ్స్ అండి, హ్యాండ్ మేడ్ అనమాట. మీరు చూడొచ్చు, వుడెన్ ఫ్రేమ్తో హ్యాండ్ మేడ్తో చేసిన పెయింటింగ్ అనమాట. నీట్ ఫినిషింగ్ వస్తుంది. అండ్ చుట్టూరు కనుక మీరు చూసుకున్నట్లయితే 1 గ్రామ్ గోల్డ్తో డిజైన్ చేశారనమాట. చూడండి సీతారాముల ఫ్రేమ్ ఎంత బాగుందో. ఇవి ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్ ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఇలాంటివి చాలా బాగుంటాయి. సో ఇందులోనే ఇంకో మోడల్ కూడా ఉంటుంది. ఇలాగే ఎంబోజ్డ్ మోడల్లో కావాలని అనుకుంటే పికాక్ చూడండి, ఎంబోజ్డ్ మోడల్లో ఫ్రేమ్ చేశారనమాట. ఇదంతా కూడా hand made, hand painted frames ఇవన్నీ కూడా. ఇందులో కూడా డిజైన్స్ చూడొచ్చు. మీకు ఇలాగా వినాయకుడు కావాలనుకున్నా, లక్ష్మీదేవి కావాలనుకున్నా సరే చాలా ఫ్రేమ్స్ అవైలబుల్గా ఉంటాయి. తాంజావూరు పెయింటింగ్స్ అన్నీ కూడా ఇందులో కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. Size, design, colour combinations change చేయాలనుకున్నా సరే కస్టమైజేషన్ చేస్తారు. సో సార్, మా వాయిస్కి కలెక్షన్స్ అయితే అన్నీ చాలా మంచి కలెక్షన్స్ చూపించారు. ఒకసారి మీకు బ్రాంచెస్ ఉన్నాయి కదా హైదరాబాద్లో, మీకు ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయో అడ్రస్ డీటెయిల్స్ కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
మొత్తం 4 బ్రాంచెస్ ఉన్నాయి మేడం.
అమీర్పేట్ ఎల్లారెడ్డిగూడలో ఒక బ్రాంచ్ ఉంది మేడం. కృష్ణానగర్ గ్రీన్ బావర్చి లైన్లో ఒక బ్రాంచ్ ఉంది madam. And Manikonda OU colony Shaikpet beside Pritam హాస్పిటల్లో ఒక బ్రాంచ్ ఉంది మేడం. నాలుగో బ్రాంచ్ వచ్చి బీరంగూడ, ఇది fourth branch madam.
కొత్తగా స్టార్ట్ చేశారనమాట ఈ బ్రాంచ్ వచ్చేసరికి. సో కంప్లీట్గా 4 బ్రాంచెస్ అడ్రస్ డీటెయిల్స్ తెలుసుకున్నారు కదా. మీరు నియర్ బై ఏ లొకేషన్లో ఉంటే మీకు దగ్గరగా ఏ బ్రాంచ్ ఉంటే ఆ బ్రాంచ్ విజిట్ చేయొచ్చండి. అన్ని రకాల కలెక్షన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. So thank you sir.
Thank you ma'am.
So చూసారు కదా కలెక్షన్స్ అయితే కొన్ని మాత్రమే కవర్ చేసామండి. స్టోర్ అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. మీరు నియర్ బై ఉంటే వీళ్ళకి సంబంధించిన address details, Google map link and complete information కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు నియర్ బై ఉంటే విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. లేదు మేము దూరంగా ఉన్నామంటే ప్రాబ్లం ఏమీ లేదు, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అలాగే వీళ్ళకి సంబంధించిన వెబ్సైట్ కూడా ఉంది. ఆ వెబ్సైట్ లింక్ కానివ్వండి, అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లింక్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. అందులో ఏంటంటే డైలీ డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మీరు అలా కూడా చెక్అవుట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు.
హైదరాబాద్లో వితిన్ 4 అవర్స్లో మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా డెలివరీ చేస్తారు.
అండ్ పర్చేస్ డీటెయిల్స్ వచ్చేసరికి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి. ముందుగా పేమెంట్ చేస్తే కొరియర్ చేస్తారు. అండ్ షిప్పింగ్ ఛార్జ్ కస్టమరే పే చేయాలి. ఇక్కడ హోల్సేల్ అండ్ రీటైల్ షాపింగ్ కూడా ఉంటుంది. మీకు బల్క్ లాగా కావాలనుకున్న, రీటైల్లో సింగిల్ పీస్ లా కావాలనుకున్నా సరే హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.